ఎన్నో ఏళ్లుగా వారాంతపు సంతలు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చే వ్యాపారస్తులు, రైతులు చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ వచ్చి వారి వారింటికి కావలసిన సామాన్లు మరియు వ్యవసాయానికి మరియు ఇతర అవసరాలకు కావలసిన వస్తువులను కొనుక్కునే ఉంటారు. అలాంటి సంతలు ఇప్పటికీ శ్రీకాకుళం జిల్లాలో జరుగుతూనే ఉన్నాయి. అలాంటి సంతలోనే ఒక సంత చింతాడ సంత. ప్రతి శనివారం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న 40కి పైగా గ్రామాల నుండి ప్రజలు వచ్చి ఇక్కడ సంతలో కూరగాయలు, వ్యవసాయ పనిముట్లు, పశువులు, ఇతర వస్తువులు, రకరకాల వస్తువులు కొనుక్కుంటారు. ఆ సంత గురించి తెలుసుకుందాం ఈరోజు.
జిల్లాకి ఇది చాలా పెద్ద సంత సార్. ఇప్పుడు చిన్న పెద్ద వ్యాపారస్తులు అన్ని వర్గాలు వస్తుంటారు ఇక్కడికి. జిల్లా మొత్తం పెద్ద వ్యాపారస్తులు లక్షల ఆదాయం వస్తుంది. మున్సిపాలిటీ వాళ్ళు కూడా పట్టించుకోలేదు, గత పాలకులు కూడా చూడలేదు. ఈ పాలకులు కూడా పట్టించుకుని మాకు న్యాయం చేస్తారని, మంచి చెట్లేస్తారని చూస్తున్నాము. మేము పెద్ద వ్యాపారం, నేను 30 సంవత్సరాలు చేస్తున్న వ్యాపారం. మంచి బాగా స్పందించి సెటిల్ అయ్యాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
చింతాడలో జరిగే శనివారపు వారాంతపు సంతకు చుట్టుపక్కల ఉండే రైతులు రావడానికి ప్రధాన కారణం ఇక్కడ రైతులు స్వతహాగా వారు పండించిన వస్తువులను తెచ్చి ఎటువంటి దళారులు లేకుండా తోటి రైతులకు తక్కువ రేటుకు అమ్ముకోవడం మరియు తాజాగా ఉండే కూరగాయలు మొదలగున వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. అంతేకాకుండా నేతన్నలు వారు నేస్తున్న బట్టలు కూడా తెచ్చి ఇక్కడ అమ్ముతారు. అవి కూడా దళారులు లేకుండా తక్కువ ధరకి ఇక్కడ లభిస్తాయి. అంతేకాకుండా పశువులు పెంచే రైతులు ఈ సంతకు వారి యొక్క పశువులైన గొర్రెలు, మేకలు, ఆవులు వంటివి తెచ్చి ఇతర రైతులకు అమ్మి సొమ్ము చేసుకుంటారు.
విపరీతం ఆదాయం వస్తుంది. ప్రతి ఒక్కరు అన్ని రకాల వ్యాపారస్తులు వస్తుంటారు. గొర్రెలు, కోళ్ళు వ్యాపారం బాగా చేస్తారు. పశువులు అన్ని వస్తుంటాయి. దీనితో లక్షల ఆదాయం వచ్చి దీనికి మాత్రం సంత పరిపాలన టోటల్ ఆశలు ఎక్కువ వసూలు చేస్తాను. ఇది బాగా పుంజుకొని మంచి బాగా ప్రభుత్వం వద్ద చూసి మాకు చేయాలని చూస్తాను. చెట్ల వేయాలి.
ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ జరుగుతున్న శనివారం చింతాడ సంత శ్రీకాకుళం జిల్లాలోనే ప్రముఖమైంది. అలాంటి ఈ సంత చిన్నపాటి వర్షానికే బురదమయంగా మారుతుంది. ఇప్పటికైనా పాలకులు ఈ సంతను అభివృద్ధి చేస్తారని వ్యాపారస్తులు మరియు రైతులు కోరుకుంటున్నారు. ఈ సంతలో జరిగే వివిధ వ్యాపారాల కోసం షెడ్లు నిర్మిస్తే అన్ని విధాలుగా ఈ సంత అభివృద్ధి చెందుతుందని ఇక్కడ వారి అభిప్రాయం. ఈ చింతాడ సంత శ్రీకాకుళంకు కూతవేటు దూరంలో ఉండటం వల్ల ఈ సంతలో జరిగే వ్యాపారం కూడా ఎక్కువగా జరుగుతుంది. ఈ సంతపై ఆధారపడి ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు చాలా మందికి ఇది జీవనాధారం. వారి జీవితాలు మెరుగుపడాలన్నా ఈ సంత అభివృద్ధి జరిగితేనే సాధ్యమవుతుందని ఇక్కడ వారి అభిప్రాయం.